దీపావళి అంటేనే పెద్దలు చిన్నలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే పండగ. 5 రోజులు జరిగే ఈ పండుగలో మొదటి రోజు ధనత్రయోదశి. 2025 ధనత్రయోదశి అక్టోబర్ 18వ తారీఖున వచ్చింది. ఈ రోజున క్షీరసాగర మదనం నుండి ఉద్భవించిన ఆయుర్వేద గురువైన ధన్వంతరిని పూజించాలి. అలాగే ఓం ధన్ ధన్వంతరే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు పఠించడం వల్ల దీర్ఘకాలికపు రోగాల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. ఇక రెండవ రోజు నరక చతుర్దశి. ఆశ్వీజ బహుళ చతుర్థిని నరక చతుర్దశిగా జరుపుకుంటాం. ఈ రోజున ద్వాపరయుగంలో సత్యభామ శ్రీకృష్ణుడితో కలిసి రాక్షసుడైన నరకాసురుని వధించారు. ఈ రోజు పవిత్రమైన రోజున నువ్వుల నూనె తలకు రాసుకుని తలస్నానం చేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. చతుర్దశి 2025వ సంవత్సరంలో అక్టోబర్ 19వ తారీఖున జరుపుకుంటాము. ఇక దీపావళిలో మూడవ రోజు దీపావళి పండుగ. సర్వ సంపదలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మి తల్లి ఆవిర్భావం గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే రాక్షసులకు దేవతలకు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించారు అని చెప్తారు. దేవి మహాత్యంలో మహాశక్తి స్వరూపమే మహాలక్ష్మిగా చెప్పారు. 2025వ సంవత్సరం దీపావళి పండుగ అక్టోబర్ 20వ తారీఖున జరుపుకుంటాం. ఈరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధించి దీపాలతో ఇంటిని అలంకరించుకుంటారు. ఈ రోజున తులసి మొక్క దగ్గర 9 దీపాలను వెలిగిస్తే అవి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు లక్ష్మీదేవి కటాక్షం కోసం రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం మంచిది. దీపావళి రోజున మట్టితో చేసిన ప్రమిదలతో విశేషంగా 11, 21 లేదా 51 నెయ్యి దీపాలను వెలిగిస్తారు.